వచ్చిండు సార్. మొత్తానికైతే మళ్ళా ktr గారు మళ్ళీ చాలా విజయవంతంగా గులాబీ కండు వేసుకొని గట్టిగానే మాట్లాడిండు. రూపాయలు కోట్లకు గ్రూప్-1 ఉద్యోగం అట, సారీ రూపాయలు 3 కోట్లకు గ్రూప్-1 ఉద్యోగం, 563 ఉద్యోగాలను 1700 కోట్లకు అమ్ముకున్న కాంగ్రెస్. రేవంత్ దమ్ముంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించు, బ్లాక్ మార్కెట్కు యూరియా ktr. ఒక విషయము ktr గారు, మీరు అన్నది వాస్తవమే. ఎంతకన్నా చెప్పినాను, 1700 కోట్లకు అమ్ముకున్నారు, అంటే 563 గ్రూప్-1 ఉద్యోగాలు అమ్ముడు పోయినాయి. ఓకే, ఒప్పుకుందాం, దాన్ని ఎవరు కూడా కాదన్నారు. అసలు గ్రూప్-1 ఎగ్జామ్ అనేది ప్రారంభం ఎక్కడి నుంచి ప్రారంభమైంది? మీరు 10 సంవత్సరాలు పరిపాలన చేసారు, 10-11 సంవత్సరాలు మీరు హవలీలుగా పరిపాలన చేశారు. ఏ రోజన్నా గ్రూప్-1 ఎగ్జామ్ నిర్వహణ అనేది కరెక్ట్గా చేసిరా మీరు? ఒక గ్రూప్-1 ఎగ్జామ్ అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే దాదాపుగా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది కూడా ఏది నిరుద్యోగ యువత ఎంతో కష్టపడి ఆ ఉద్యోగం రాస్తుంది. మీ హయాంలో పేపర్ అవలీలగా లీక్ చేసి పాడేశారు మీరు, అవకతవకలు చేశారు. ఆఖరికి కనీసం ఎగ్జామ్ నిర్వహణలో కూడా ఎలాంటి ఏది కూడా చేయలేదు. మీ యొక్క వాసన ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీలో అదే విధంగా జరుగుతుంది. మరి అభ్యర్థులు నానా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఏది మాట్లాడినా ఏది చేసినా కూడా ఇప్పుడే అధికారంలో ఉన్న ఏ పార్టీ కూడా చేయదు. అది ఒక నిరుద్యోగుల పాలిట వరం. ఇప్పుడు మనం ఎన్నో ప్రసంగాలు చేస్తాం, ఎన్నో ప్రగల్భాలు పలుకుతాం విద్యనే గొప్పదని. విద్యా పరీక్షలు కూడా సమర్థవంతంగా పటిష్టవంతంగా నిర్వహిస్తేనే భవిష్యత్తులో విద్యార్థులకు ఒక భరోసా ప్రభుత్వం మీద ఉంటుంది. అది గత ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వం కావచ్చు. ఇక నెక్స్ట్ ఇక ఈ మళ్ళా ఇదే లొల్లి, ఏం లొల్లి? ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించడం చేయించకపోవడం అనేది అధిష్టానం చూసుకుంటుంది, కాదని అనట్లేదు. మరి అప్పుడు 10 సంవత్సరాల్లో గులాబీ హవా ఎంత బాగా నడిచింది. నడిచినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఎట్ల పడితే మీ దాంట్లోకి వచ్చారు కదా. వస్తే అప్పుడు మీరు ఏం చేసారు? రెండోసారి మీరు అధికారంలోకి వస్తే అసలు తెలంగాణ కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం కష్టపడ్డ నాయకులను ఎవరినైనా గుర్తించిర్రా? కొత్తగా పార్టీ నుంచి మీ పార్టీలకు రాగానే, ఏది తెలుగుదేశం పార్టీ నుంచి రాగానే ఏకంగా మంత్రి పదవులు ఇచ్చారు. అక్కడనే మనం మీ బీఆర్ఎస్ కు పాపం కలిగింది. అదే విషయంలో ఆ విధంగా మీరు అర్హత లేని వాళ్లకు ఏ మాత్రం కూడా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి కట్టబెట్టినందుకే ప్రజలు మిమ్మల్ని మొత్తం కూడా మళ్ళీ ఈ యొక్క ఏది ఈ మళ్ళీ ఎలక్షన్లో మిమ్మల్ని ఓడగొట్టి వేరే కాంగ్రెస్ పార్టీకి అధికారం రావడానికి ప్రధాన కారణం కూడా మీరు చేసిన పాపమే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఎవరైనా సరే ఏది ఒక వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు బాగుపడాలని అధికార పార్టీలకు పోవడం అనేది సహజం. అది మాట్లాడే అర్హత బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎప్పుడూ లేదు. ఒకసారి బై ఎలక్షన్లు పెడితే మీ పార్టీ క్యాండిడేట్లు గెలిచే అంత వాతావరణం బీఆర్ఎస్లో కనబడుతుందా? అంత యూనిటీ కనబడుతుందా? ఊ అంటే కూడా విమర్శల వలయంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. కొద్దిగా జాగ్రత్త, ప్రజలకు ఉపయోగపడే విధంగా మళ్ళీ నెక్స్ట్ వచ్చే 3 ఎలక్షన్లో కూడా మనం మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజలు వింటారు, విశ్వసిస్తారు. వాళ్ళ జడ్జిమెంటు చాలా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు తిరగబడితే ప్రభుత్వాలే చాలా అతలాకుతలం అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది.